ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్కి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళు, అట్లనే పెద్దమ్మలు, అందరికి, అవ్వలకు కూడా అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అట్లనే మా వేదిక మీద ఉన్న వాళ్ళే కాదు, వేదిక ముందు ఉన్న వాళ్ళు కూడా మాకు చాలా ఇంపార్టెంట్. ఎవరినైనా పొరపాటున అక్కడిక్కడ ఎవరినైనా మర్చిపోతే ఎవరు కూడా బాధపడద్దు, అందరు మనోళ్ళే, అర్థం చేసుకోవాలి. వీలైనంత మటుకు అందరు ఉన్నారు. ఎవరైనా మిస్ అయినా కానీ మనోలే, మనసులో పెట్టుకోవద్దు, అందరు మనోళ్ళు. ఇప్పుడు మహిళలు నిజంగానే ఇందాక అన్నలక్క అన్నట్టు అందరు ఇక్కడనే కనిపిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్, లాయర్, మళ్ళీ డెంటిస్ట్, డాక్టర్స్ అందరూ కూడా, స్కూల్ టీచర్స్, ఎంటర్ప్రీనర్స్, అట్లనే మన ఎదురుగా ఇక్కడ రజనీ ఉంది. ఇక్కడ అందరు అన్నల మధ్యలో ఈ అక్క ఒక్కనే ఒక్క ఆమెనే కనిపిస్తుంది, రజనీనే. అంటే ఇట్లాంటి రంగాల్లో కూడా ప్రతి దాంట్లో మేము ఎక్కడ కూడా తక్కువ కాదు అని చెప్పి
ఒక్కసారి గట్టిగా చప్పట్లు, ఆడవాళ్ళు ఎవరు తక్కువ కాదంటున్నాం.
ఎక్కడ కూడా తక్కువ కాదు ఎందులో కూడా అని చెప్పి ఈరోజు మన కంటికి ఎదురుగా కనిపిస్తుంది. ఏదో అక్కడ ఇక్కడ అని చెప్పుకోవడం కాదు, మనకి ఎదురుగానే అంత కనిపిస్తుంది. మహిళలు ఏ రంగంలో కూడా వెనక్కి లేరని చెప్పి. నిజంగా కూడా మహిళలకు ఉన్నంత ఓపిక, సహనం ఎవ్వరికి కూడా ఉండదు. ఏది ఉన్నా కానీ భరించుకొని మళ్ళీ తన పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసం, అత్తమామల కోసం, భర్త కోసము అన్ని త్యాగం చేసే శక్తి ఎవరికైనా ఉందంటే అది కేవలం మహిళకు మటుకే ఉంది. పెళ్ళైనాక అమ్మాయి వేరే ఇంటికి వెళ్తుంది అంటే ఆ అమ్మాయికి ఎంత ధైర్యం ఉండి, ఎంత సర్దుకుపోయే గుణం ఉంటే వెళ్తుంది. ఎక్కడైనా మొగోళ్ళు వస్తారా? రారు. మనం ఎక్కడైనా కలిసిపోతాం, ఎక్కడైనా అడ్జస్ట్ అవుతాము. అంత ఓపిక ఉంది మనకి. భూదేవికి ఉన్నంత ఓపిక ప్రతి మహిళలో కూడా ఉంది. నిజానికి చెప్పాలంటే నాకు ఈ ఉమెన్స్ డేలు, మదర్స్ డేలు ఇవన్నీ కాదు. ప్రతిరోజు ఉమెన్స్ డేనే, ప్రతిరోజు మదర్స్ డేనే. నాకు నిజంగా కూడా ఆ రోజులకి అంతేమి ఉంటది ప్రత్యేకత. ఎందుకుంటది? కొంతమంది మహిళలు వాళ్ళు రోజు చెప్పుకోలేరు వాళ్ళ బాధ, ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు మీరు అందరు ఒక దగ్గర ఉన్నారు, ఉన్నప్పుడు సరదాగా బయటకు వచ్చిండ్రు, మంచిగా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ మీ పక్కన ఉన్న అక్కకో ఎవరికో చెప్పుకొని అది ఉన్నది కూడా మర్చిపోతారు కొద్దిసేపు. అట్లాంటి దానికోసమే ఈరోజు అనుకుంటున్నా. అంతేగాని ప్రతిరోజు ఉమెన్స్ డేనే, ప్రతిరోజు అందరినీ మనం గౌరవించాల్సిందే, ప్రతిరోజు అందరినీ ప్రేమగా చూసుకోవాల్సిందే. ఇది మనకు మర్చిపోవద్దు.